రాజమండ్రిలో గెలుపు టీడీపీదే అంటున్నారు కూటమి అభ్యర్థి Adireddy Vasu. వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారని, రాష్ట్ర ప్రజల్లో మార్పు కనిపిస్తుందంటున్నారు. రాజమండ్రిలో margani bharat ఎంత డబ్బా కొట్టుకున్నా ప్రజలు నమ్మే స్థితిలో లేరంటున్న టీడీపీ నేత Adireddy Vasuతో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్నారు అభ్యర్థి Adireddy Vasu. కూటమి అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగబోతున్నారు. ఇదే క్రమంలో ప్రచారంలో ఎలా రెస్పాన్స్ వస్తుంది, ఈ దఫా ఎన్నికలు ఎలా ఉండబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, ఎట్లా వస్తుంది రెస్పాన్స్ అనేది?
చాలా బాగుంది. మే పదమూడు దాకా ఆగాలా అని అడుగుతున్నారు. మే పదమూడు దాకా ఆగడం ఏంటంటే ఇంకా ముందు పెట్టించాల్సింది, ఎందుకు అంత టైం తీసుకున్నారని అడుగుతున్నారు. అంటే పేడ ఎప్పుడు పోతుందని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. పేడ విరుగుడు అవ్వాలి. ఇప్పటికే చాలా బాధలు పడ్డాం, ఇంకా భరించే శక్తి లేదు మా దగ్గర, భరించే శక్తి లేదు మా దగ్గర. అన్ని విధాలుగా కూడా దోచేసుకున్నారు. సంక్షేమం పేరుతోటి రూపాయి ఇచ్చి వంద రూపాయలు లాక్కుపోయాడు. చాలా ఆవేదనతో ఉన్నారు ప్రజలు. మేము కొత్తగా ఏదో రాజకీయంగా వ్యూహాలు చేసి ఏం చేయట్లే, ప్రజల దగ్గరికి అలా వెళ్తున్నాం, కామ్గా మా కార్యకర్తలతో వెళ్తున్నాం. వాళ్ళు ఎలా ఉన్నారంటే డబల్ స్పీడ్గా వస్తున్నారు మా దగ్గరికి. ఇంతకుముందు గుమ్మం దాటి వచ్చేవారు కాదు, గుమ్మం దగ్గరికే మేము వస్తుంటే మేము నాలుగు మెట్లు ఎక్కి గుమ్మం లోపలికి వెళ్ళి, అమ్మా ఏం కంగారు పడకండి అమ్మా, ఏం చేసేస్తారులేనంటే ఏమోనండి ఏం తీసేస్తారో భయం వేస్తుంది. మేము మెట్టు ఎక్కే లోపే వాళ్ళు మెట్లు దిగిపోయి వస్తున్నారు మా దగ్గరికి. మార్పు మొదలైంది. వన్ సైడెడ్గా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అన్ని చోట్ల కూడా వన్ సైడెడ్గా విన్ వారైతే వన్ సైడ్.
అంటే రాష్ట్రంలో ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది అనేది ప్రశాంత్ కిషోర్ చెప్తూ ఉన్నారు, ఆ సంకేతాలు కనిపిస్తున్నాయా?
స్పష్టంగా ఏముంది, వాస్తవాలు ఏం కనబడితే అదే కదా మాట్లాడడం. ఎలక్షన్ స్ట్రాటజిస్ట్స్ అంటే వాస్తవ పరిస్థితుల్ని అనుగుణంగా వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది తెలియజేయడం, ఇదే వాస్తవం. నెగ్గడం అయితే అది ఇంకా దాంట్లో పబ్లిక్ ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
అంటే రాజమండ్రి అభివృద్ధి నేనే చేశానని భరత్ చెప్పుకుంటూ ఉన్నారు ప్రచారంలో, నన్ను గెలిపి గెలిపిస్తారంటున్నారు కదా.
అభివృద్ధితో పాటు ఎంత అవినీతి చేసాడో కూడా చెప్పమానండి. అంటే భవిష్యత్తు నేను చెప్పక్కర్లేదు, వింటున్నాం కదా, ఎక్కడికి వెళ్ళినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అంటున్నారు. అభివృద్ధి కాదు కదా ఇది, సుందరీకరణ అని కూడా ప్రజలు చెప్పే పరిస్థితికి వచ్చింది. అభివృద్ధి, సుందరీకరణ ఇవన్నీ పక్కన పెడితే నగరం ఎంత కోల్పోయింది, నగరంలో యువత ఎంత కోల్పోయారు, నగరంలో వ్యాపారస్తులు ఎంత కోల్పోయారు, వీటి మీద మాట్లాడమనండి. మేము దశాబ్దాలుగా రాజమహేంద్రకి అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాం. మేమేమీ కూడా అవన్నీ మేము అది చేసాం ఇది చేసాం చెప్పట్లా, ఏం చేయబోతున్నామో చెప్తున్నాం. యువతకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నామో చెప్తున్నాం. ఈ నగరంలోని సాంస్కృతిక రాజధాని అనేది ఈ రోజున క్రైమ్ హబ్ అయిపోయింది. మహిళలకి ఏ విధమైన రక్షణ కల్పించబోతున్నాం అన్నది మేము చెప్తున్నాం.
అలాగే టూరిజం హబ్గా ఉండాల్సిన రాజమహేంద్రవరం నిర్లక్ష్యానికి గురైంది. టూరిజం హబ్ కింద ఎలా డెవలప్ చేయబోతున్నామో చెప్తున్నాం. ఒక టెంపుల్ సర్క్యూట్ కింద చుట్టుపక్కల దేవాలయాలన్నింటికి కూడా ఇక్కడి నుంచి హబ్ కింద ఎలా తీసుకెళ్ళబోతున్నాం అన్నది చెప్తా ఉన్నాం. ఇవన్నీ మేము చెప్తా ఉంటే ఎంతసేపు నేను ఇది చేశాను అది చేశానని చెప్పి ఒక పార్క్కి నాలుగు లైట్లు వేసి లేకపోతే ఒక డివైడర్ కట్టి నాలుగు బిల్లలు కట్టిస్తే సరిపోదు కదా.
అంటే పురంధేశ్వరి ఏమో కేంద్ర నిధులతోనే రాజమండ్రి డెవలప్ అయిందని ఆమె చెప్తున్నారు. లేదు మేము సాధించాం, మేము తీసుకొచ్చామని వైసీపీ నేతలు చెప్తున్నారు.
వైసీపీ వాళ్ళ వాళ్ళే సాధించారా? ఇంకా అన్నీ వాళ్ళే. అంత పోటుగాళ్ళు అయితే రాష్ట్ర రాజధాని ఏదో కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఎందుకు ప్రజలు ఉన్నారు? ఆ రాష్ట్ర రాజధాని అంటే ఏంటో కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఎందుకు ప్రజలు ఉన్నారు? పోలవరం పక్కనే ఉంది కదా, ఎంపీల బాధ్యత ఉంది కదా, ఎందుకు పోలవరంలోనే ఏ విధమైన పురోగతి లేదు? మేము ఎప్పుడు దిగేటప్పుడు ఎంతైతే అయ్యిందో శాతం డెబ్బై ఎనిమిది శాతం, దాని మించి వన్ టూ పర్సెంటేజ్ వర్క్ కూడా ఎందుకు అవ్వలేదు? ఏమి రైల్వే జోన్ ఎందుకు తెచ్చుకోలేకపోయారు? కేంద్రం ఈ రాష్ట్రానికి చేయాల్సిన అన్నీ కూడా స్వతహాగా మన రాష్ట్రానికి హక్కుగా వచ్చే అన్నీ వస్తున్నాయి కేంద్రం ఒక సహకారంతో. అవన్నీ వీళ్ళు ఏంటంటే మేము తెచ్చామని దాన్ని వీళ్ళు ఓనర్షిప్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలేని పిచ్చోళ్ళు కాదు. రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ నేను తెచ్చానంటే నమ్మే పరిస్థితిలో లేరు. ఆ ఫ్లైఓవర్ కూడా ఐదు ఫ్లైఓవర్లు రావాల్సింది, ఇతను తెలిసి తెలియ మిడిమిడి జ్ఞానం వల్ల ఒక ఫ్లైఓవర్కి పరిమితం అయింది. లేకపోతే ఫైవ్ ఫ్లైఓవర్స్ రావాలి మురళీమోహన్ గారు పుణ్యవాన. దాని వలన లాభం కన్నా ఈ నగరానికి ఎక్కువ నష్టం జరిగింది. ఈరోజు మేము మహిళలకి రక్షణ అని చెప్తా ఉన్న అంశం కీలకమైంది. బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఒకళ్ళు ఆగడాలు ఆపడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది దాకా ఈ నగరానికి బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అంటే ఎవరో తెలియదు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్, ఎవరిని అడిగినా వైసీపీ భరత్ మనుషులు అనుచరులు కత్తులతో తిరుగుతారు, పొడి చేస్తామంటారు, తొక్కిచ్చేస్తామంటారు లారీలతో. ఇవన్నీ కూడా సాగనంపాలి. నగరం ప్రశాంతమైన నగరం కింద ఉండాలి. కాబట్టి వైసీపీని ఇంటికి పంపించాలి.
సార్ మీరు చెప్పండి, జనసేన బీజేపీ యొక్క మద్దతు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసుకి ఎలా ఉంది? నీ మీరు కూడా తిరుగుతున్నారు, ఎలా ఉన్నాయి నియోజకవర్గంలో రెస్పాన్స్?
డెఫినెట్గా ఇప్పుడు తిరుగుతున్నాం కదండి, ప్రతి చోట తిరుగుతున్నాం. ప్రతి చోట ఈయన చెప్పినట్టు ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అనే కాన్సెప్ట్లోనే ఉన్నారు. కానివ్వండి, ఈ ఏదైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మేము ఎప్పుడు బయటపడి కొత్తగా ఒక పాలన రావాలి, మాకు రక్షణ అనేది కలగాలి, ఇక్కడ డ్రైన్ సమస్యలు బోల్డ్ ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు తీరుస్తారు, ఎప్పుడు ఇన్ని రోజులు పట్టించుకోకుండా వదిలేశారు, ఇప్పుడు మీ మీరు రండి, మీరు వచ్చి మాకు హెల్ప్ చేయండి అన్నట్టుగా ప్రతి చోట చెప్తున్నారు. ఏది ఉట్టి ఇక్కడే కాదు, మనం ఏ వార్డుకి వెళ్ళినా కానీ అదే విధంగా అన్నీ చెప్తున్నారు. ప్లస్ ఈయన చెప్పినట్టు ఇప్పుడు కేంద్ర నిధులు పంపిస్తున్నారు, పంపించినప్పుడు ఎవరు పంపిస్తున్నారు? కేంద్ర బీజేపీ సహకారంతో రావాల్సిన నిధులు. అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారు, మేము తెచ్చుకున్నాం మేము తెచ్చుకున్నాం అని చెప్తున్నారు. అది నిజం కాదు, అది ప్రతి ఒక్కరికి తెలుసు అది. ప్లస్ అదే కాకుండా కమ్యూనల్ పరంగా కానివ్వండి, ఇప్పుడు ఎవరికైనా కానివ్వండి, కేంద్ర సహకారం చాలా ఉంది. అది ఏ ఒక్కరోజు ఇప్పుడున్న ప్రభుత్వం అయితే తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళి హెల్ప్ కోసం మీకు కేంద్ర నిధులు ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు, మీరు అవకాశం తీసుకుని మీరు బాగుపడవచ్చు, మీ ఫ్యామిలీ లైఫ్ బెటర్ చేసుకోవచ్చు అనే విషయం తీసుకుని రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన ఈ కూటమి కలిసి అది ముందుకు తీసుకుని వెళ్ళి కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రెండు అందరి బాగులు అందరు అందరి బతుకులు బాగుండాలనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాం.
Thank you. Overall చూస్తున్నాం కదా, డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది రాష్ట్రంలో ఏర్పడబోతుంది. ఖచ్చితంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరొకసారి పాగా వేస్తుందంటున్నారు Adireddy Vasu గారు. కెమెరా తిరుమలతో Ganesh, inews, Rajahmundry city నియోజకవర్గం నుంచి.
అమ్మా ఎండ ఎక్కువగా ఉంది, క్యాప్ పెట్టుకోండి అమ్మా. ఇంటికి చెప్పండి అన్నా, నా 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 రిక్వెస్ట్ ఏంటంటే, నా అభ్యర్థన ఏంటంటే, టీడీపీ వాడు అన్నప్పుడు ఎవడైనా టీడీపీ వాడు అంటే ఒక వంక ఎక్స్ట్రా ఇవి, వైసీపీ వాడు అంటే ఎంపీ, మనకి ఎంపీ ఎవరో తెలుసా? పురంధేశ్వరి గారు, బీజేపీ. వాళ్ళ అబ్బాయి. ఓ పది మందికి చెప్పాలి.